పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యా రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా తీసుకుంటే కన్యారాశికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి సప్తమ స్థానంలో 7th house మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ రాశికి దశమ స్థానాధిపతి, దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి కర్మస్థానాధిపతి, అడ్మినిస్ట్రేటివ్ లార్డ్ అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే బుధుడు సప్తమ స్థానంలో 7th హౌస్లో సంచరిస్తాడో చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఆశించినటువంటి ఫలితాన్ని పొందటంలో కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. అలానే మీ రాశికి 6వ స్థానంలో 3 గ్రహాల యొక్క కలయిక, కుజ, శుక్ర, శని గ్రహాలు. 6వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు యోగాన్ని ఇవ్వవు. ప్రధానంగా తీసుకుంటే 6వ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క ప్రభావం, కుజయ వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీదనే ఉంటుంది. 6వ స్థానం అంటే శత్రుస్థానము, రోగస్థానము, పాపస్థానము. 6వ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క ప్రభావం కారణం చేత కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అయిన వాళ్లే శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయిన వాళ్లే పరాయి వాళ్ళ అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. తల్లి తరపు బంధువుల నుంచి సమస్యలు కలగకుండా జాగ్రత్త పడాలి. అలానే ఎవరైతే కన్యారాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సంబంధమైనటువంటి కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతుంది. ఎవరైతే కన్యారాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో అనుకూలత అనేటటువంటి చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా రాశికి ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. కుటుంబ స్థానాధిపతి 6వ స్థానములో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా విపరీతమైనటువంటి బిజీ స్కెడ్యూల్లో ఉంటారు. అదనపు బాధ్యతలను స్వీకరిస్తూ ఉంటారు. ఈ అదనపు బాధ్యతల యొక్క ప్రభావం కారణం చేత కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారికి చెప్పేటటువంటి ప్రధానమైనటువంటి సూచన ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబం విషయంలో అలక్ష్యం అనేటటువంటిది పనికిరాదు. అలానే తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా 6వ స్థానంలో సంచరించడము, కుజవీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీదనే ఉన్నటువంటి కారణం చేత ఈ మాసంలో బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ ఆశించినటువంటి సహాయాన్ని, సహకారాన్ని పొందలేకపోతారు. చేసేటటువంటి పనులలో స్థిరత్వం లోపిస్తుంది, చంచలత్వం అనేటటువంటిది కలుగుతుంది. సో చంచలమైనటువంటి స్వభావం కారణం చేత కన్యా రాశి వారు సమస్యలు పొందే అవకాశం ఉంది. ఏమండి, అన్ని ప్రతికూలతలే ఉన్నాయా, అనుకూలతలు లేవా అంటే కొన్ని అనుకూలతలు కూడా ఉన్నాయి. మీ రాశికి సప్తమ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి రవి ఆల్రెడీ బుధుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత కన్యారాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి విధంగా అడుగులు పడతాయి. అలానే వివాహాది ప్రయత్నాలలో కొద్దిగా ఆటంకాలు కలిగినప్పటికీ ముందుకు వెళ్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో చేసేటటువంటి ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అన్నీ కూడా గడప దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా పోతూ ఉంటాయి. అంటే చేతికి అందింది నోటికి అందకుండా ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే ఈ సమయంలో ఎవరికైనా సరే ధనం ఇచ్చినట్లయితే మరలా తిరిగి రావటం అత్యంత కష్టంగా మారుతూ ఉంటుంది. ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్య సాధన కోసం చేసేటటువంటి కృషికి తగినటువంటి ఫలితాన్ని కొద్దిగా ఆలస్యంగా పొందుతారు. మీ రాశి మీద కుజవీక్షణం ఉన్నటువంటి కారణం చేత సమయానుకూలంగా నిర్వహించాలి, సమయానుకూలంగా వ్యవహరించాలి. అంటే సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. ఎక్కడ ఆవేశంగా ఉండాలో ఎక్కడ సహనంగా ఉండాలనే విషయంలో జాగ్రత్తగా తెలుసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే శత్రు నివారణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కన్యారాశి వారికి బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడటం, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, తీసుకున్నటువంటి నిర్ణయం మీద అలా స్టేబుల్గా ఉండగలగటం చేయాలి. 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కొన్ని రోజులు కనుక మనం పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న రోజులు పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ ఉదయం వరకు ఉన్న సమయం అంతా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. విశేషమైనటువంటి మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఒక గొప్ప కార్యం సాధించాను అనేటటువంటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఆత్మ సంతృప్తి ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. 17వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఈ 17వ తేదీ నుంచి 19వ తేదీ మధ్యకాలంలో ఏదైతే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాలు అమలు చేస్తారో వాటి వలన అత్యధికమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలమని చెప్పాలి. 19వ తేదీ మధ్యాహ్నం 1:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని, లాభాన్ని కలిగిస్తుంది. ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉన్న సమయంలో ఏదో పోగొట్టుకున్నామనేటటువంటి భావన, ఎక్కడో ఏదో పొరపాటు చేసాం, ఆ పొరపాటు ఏమిటి అనేటటువంటి తెలుసుకోవటం, దాని గురించి దాన్ని సరిదిద్దుకోవటం కోసం చేసే ప్రయత్నాలు మొదలు పెడతారు. 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు మానసికమైనటువంటి ప్రశాంతతకు భంగం కలగటం, అధికమైనటువంటి ఖర్చులు పెరగటం అనేవి జరుగుతూ ఉంటాయి. 24వ తేదీ మధ్యాహ్నం నుంచి ఇక 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కనుక పరిశీలించినట్లయితే ఓవరాల్గా కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మొత్తము కూడా కన్యారాశి వారికి గోచారం ఆధారంగా చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. గోచారం ఆధారంగా అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో తీవ్రమైనటువంటి దోషం ఉంటుందో, జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.